మన ఇళ్ళలకు కూడా గడ్డ ఇళ్ళ గడ్డ ఎస్సీ ఎస్టీ పాఠశాలలో మరి వివేక మరణం చాలా బాధాకరం చాలా కలిసి వేసింది చిన్నారి పచ్చపాలు ఏకనాథం విద్యార్థి వచ్చి మనందరికీ కూడా చాలా బాధను కలిగించింది ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి దాని మీద మరి పూర్తి స్థాయి దర్యాప్తు కోసం మరి కలెక్టర్ గారిని మరి సిపి గారిని ఆదేశించడం జరిగింది మరి ఎంక్వైరీ ఆఫీసర్గా మరి ఈడీఎస్సీ కార్పొరేషన్ విజయబాగర్ వారిని కలెక్టర్ గారు ఈరోజే ఆలోచిస్తామని చెప్పడం జరిగింది మరి పూర్తి స్థాయికి వివేక చెప్పించి మరి చూసిన తింటే వారైనా కఠినంగా శిక్షణ పడతారు మరి అన్న ఉపాధ్యాయుల ఉందా ముందా సమయం ఉందా అనే కోణంలో మరి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు మరి ఏసీపీ సదానందం గారు మరి ప్రత్యేకంగా చేసుకొని దీనిపై పోలీస్ శాఖ తరఫున వారపు రిపోర్ట్ ఇస్తారు మరి జిల్లా కలెక్టర్ నియమించినటువంటి మరి ఏసీ ఏసీ కార్పొరేషన్ ఈడీ జయబాగవు వారు కూడా ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మరి పోస్ట్ మార్టం రిపోర్టు కూడా పరిశీలించవలసిన అవసరం ఉన్నది అది వచ్చిన తర్వాత కూడా మరి మూడు రిపోర్టు ఫ్లాగ్ చేసుకొని మరి దోషులు ఎవరైనా ఎంతటి వారైనా పరిశీలించబడతారు మరి ఉపాధ్యాయుల ప్రమేయం ఉన్న పిలుపుల ప్రమేయం ఉన్నా వాళ్ళను సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది మరి ఇట్లా ఎట్లా చనిపోయినా కోణంలోనే దర్యాప్తు జరుగుతూ ఉంది నేను కూడా చాలా మంది పిల్లలు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు వాళ్ళు విచారించిన మరి అక్కడ ఆర్యసే కొట్టి ఉపాధ్యాయుడు మరి మిగతా వాళ్ళని కూడా విచారణ జరిపించాం మరి ప్రాథమికంగా అది ఏం ఎట్లా జరిగింది అనేది కూడా ఒక అంచనాలు రాలేకపోతున్నాం కనుక తప్పకుండా దీనిపై సమగ్రమైన దర్యాప్తు చేపించి బాధితులపై తయారు చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రాత్రి కూడా మన జిల్లా మంత్రి పున్నం ప్రభాకర్తో మాట్లాడినాం తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అటు లక్ష్మణ్తో కూడా మాట్లాడినాం తప్పకుండా వాళ్ళు కూడా ఏది ఏమైనా మీరు పోయిరండి విషయాలు తెలుసుకురండి తప్పకుండా దర్యాప్తు జరిపించి దోష ఉంటే ఎట్లా తెలుసుకొని తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఏది ఏమైనా మన వాళ్ళ ఉ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం దోష చికిత్స వరకు మా కమిషన్ కమిషనర్ వారికి అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మన ఆర్టీఓ గారు కానీ మన ఏసీపీ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈడీఎస్ కర్మ అందరు కూడా మా యొక్క చారి గారు మా యొక్క గురుకులకు సంబంధించినటువంటి వారు మన ఆఫీసర్ వారు కూడా ఆర్సీఓ గారు తప్పకుండా ఇంక ప్రత్యేక శ్రద్ధ వహించి మరి దోషులను మరి వాళ్ళు దొరికే విధంగా అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతాము